హాయి గైస్, వర్షాలు బాగా పడుతున్నాయి, పొలం పనులు జోరుగా జరుగుతున్నాయి. మామిడి తోటలోని కింద ఉన్న కొమ్మలన్నీ కత్తిరించిన తర్వాత ఇలాగైతే పని అవ్వదని చెప్పేసి ఒక బ్లేడ్ హుడ్ మిషన్ ఉంటుంది కదా, కటింగ్ మిషన్ ఒకటి పర్చేజ్ చేసాము. ఇది చైనా మిషన్, తక్కువ రేటే, మనకి ఎక్కువ అవసరం ఉండదు, మామిడి కొమ్మలు కోసుకోవడానికి మాత్రమే. టెన్ థౌజండ్ అయ్యింది. అయితే బ్లేడును తర్వాత చైను సపరేట్గా తీసుకున్నాము. ఈ మొక్కలన్నీ ఎందుకు కత్తిరిస్తున్నామంటే కిందన ట్రాక్టర్ వెళ్ళడానికి వీలుగా ఉండట్లేదు, మొక్కలేమో పెద్దవి అయిపోయినాయి, రెబ్బలేమో కిందకి ఏలబడిపోతున్నాయి. అందుకని చెప్పేసి కటింగ్ చేసేస్తున్నాము. మనం దుక్కు దున్నేటప్పుడు ఏంటంటే ట్రాక్టర్ చెట్టు చుట్టూ తిరుగుతుంది. చెట్టు చుట్టూ తిరగడం వల్ల ఏమవుతుందంటే ఆ వేర్లు తెగి కొత్తగా మళ్ళీ రూట్ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి కట్ చేసేస్తున్నాము. ఈ చెత్త అంతా మళ్ళీ కలెక్ట్ చేసి ఆ మొదల్లోనే వేస్తున్నాము. మొదల్లో వేయడం వల్ల అది మళ్ళీ కంపోస్ట్ కింద తయారవుతుంది. ఇంతకుముందు అయితే వేరే మనిషిని పెట్టాము, వాడేమో సరిగ్గా వచ్చేవాడు కాదు, ఒక గంట రావడం పోవడం చేసేవాడు. అందుకని చెప్పేసి మేము ఇంకా లాభం లేదని చెప్పేసి మేమే వర్క్ నేర్చుకొని మేమే కట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే పని నేర్చుకుంటూ ఊరికనే పోదు కదా. కాకపోతే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఈ వైబ్రేషన్కి అదిని నా చెయ్యిలు అయ్యి నొప్పి వస్తున్నాయి, నడుము నొప్పి వస్తుంది. కాకపోతే తప్పదు. ఒక కంటిన్యూగా ఒక మూడు నాలుగు రోజులు చేస్తే మనకు కూడా పని అలవాటు అయిపోద్ది. ఈరోజే ఫస్ట్ రోజు మేము కొయ్యడం కొత్త అయినా సరే తక్కువ, అంటే మాకు అయినంత వరకు అవి చేస్తున్నాము. తర్వాత చేయలేకపోతే తర్వాత ఆలోచిద్దాంలే అని చెప్పేసి అనుకున్నాం. ముందైతే మనకు పని అవ్వాలని. వర్షాలు బాగా పడడం వల్ల పనులు కూడా ఎక్కడికక్కడ ఆగిపోతున్నాయి. అందుకని చెప్పేసి ముందు దుక్కుంట ముందు రెబ్బలు కట్ చేస్తున్నాము. ఈ రెబ్బలు మనం కట్ చేసి మామూలు కత్తితో నరికితే పేడేదో వస్తుందని చెప్పేసి మిషన్ తోటి కట్ చేయడం మంచిది. మనకి పేడేది రాకుండా ఉంటుంది, మొక్క అయితే చనిపోకుండా ఉంటుంది. మన తలకి తగులుతున్నాయి కదా, తగిలినంత వరకు రెబ్బలు తీసేస్తున్నాము. మనకి ట్రాక్టర్ ఎంత ఫ్రీగా తిరిగితే మనకు అంత కలిసి వస్తుంది. కాకపోతే ఈ చెట్లు రెబ్బలు తీయడానికి మనసప్పలేదు, కానీ కాకపోతే మెయింటెనెన్స్ విషయంలో కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పేసి రెబ్బలు తీసేస్తున్నాం. ఈ రెబ్బలు కాసినా సరే కాయలు పాడైపోతున్నాయి, భూమి కిందకు వచ్చేస్తున్నాయి. భూమి కిందకు వచ్చేయడం వల్ల ఏమవుతుందంటే కాయలన్నీ డ్యామేజ్ అవ్వడం, తర్వాత మచ్చ వచ్చేయడం, పురుగు పట్టడం ఇలా జరుగుతుంది. మనకి హీల్డింగ్ ఎంత వచ్చినా సరే ఉపయోగం లేకుండా పోతుంది. అందుకని చెప్పేసి తక్కువ రకాల జాతులు ఉంటాయి కదా, పర్యా జాతులు అంటే పర్యా జాతులు అంటే మనం తిన్న టెంకని పడేస్తే మొక్క వస్తుంది కదా, అది పిచ్చి పిచ్చి రకాల వెరైటీలు వస్తాయి, ఏ ఏ వెరైటీలు వస్తాయి, మనకి నాణ్యమైన క్వాలిటీ ఉన్న వెరైటీలు రావు. అందుకని చెప్పేసి అలాంటి అలాంటి చెట్లు తర్వాత ఇలాగ కిందకి అందినవన్నీ తీసేస్తున్నాము. కాకపోతే చెయ్యిలు బాగా పీకుతున్నాయి. మీరు కూడా ఎవరైనా సింపుల్గా ఇలా కట్ చేసుకోవాలి, ఎవరు మనుషులు దొరకట్లేదు, లేబర్తో ఇబ్బంది అవుతుంది అనుకుంటే నా సజెషన్ ఏంటంటే ఒక కట్టర్ కొనుక్కోవడం బెస్ట్. కట్టర్ వచ్చేసరికి తక్కువలో ఉన్న సెవెన్ థౌజండ్ నుంచి twelve thousand twenty five thousand వరకు ఉన్నాయి. పని బట్టి మనం కొనుక్కోవడం మంచిది. నేను ఇలాంటి వీడియోలు చాలా చేస్తున్నాను, కానీ నాకు ఎవరు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదు.